ఈరోజు కాళీ మందిర్లో ఉన్న అమ్మవారి దర్శనం చేసుకొని ఈ వీడియో మొదలు పెడతామండి. కాళీ మందిర్ అండి, అమ్మవారి పెద్దమ్మవారి గుడి అండి ఇక్కడ. అలా వెనక్కి వెళ్ళిపోతే చెవెళ్ళ, వికారాబాద్, చిలుకూరు బాలాజీ వెళ్ళే దారి అండి. ఇలాగా వెళ్ళిపోతే స్ట్రైట్గా మెహదీపట్నం వెళ్తామండి. లెఫ్ట్కి వెళ్తే గచ్చిబౌలికి వెళ్తాము. ఇప్పుడు పెద్దమ్మ టెంపుల్ కాళీ మందిర్ దాటామండి. కాళీ మందిర్ బస్ స్టాప్ అండి ఇది. ఇక్కడ ఇది కాళీ మందిర్ బస్ స్టాపు. ఈ మల్టీప్లెక్స్ రీసెంట్గా స్టార్ట్ చేశారు ఇక్కడ. సీదా జానా హై, my బతాతా హూँ. ఈ ఏరియా సన్ సిటీ కిందికి వస్తుందండి. ఇది సన్ సిటీ ఏరియా. లెఫ్ట్ సైడ్లో ఒక గుడి ఉంటుందండి, వెంకటేశ్వర స్వామి గుడి. ఇది ఒక టీ జంక్షన్ అండి. రైట్కి వెళ్తే కిస్మత్పూర్కి వెళ్తుంది, స్ట్రైట్కి వెళ్తే మెహదీపట్నం అండి, వెనక్కి వెళ్తే వికారాబాద్ రూట్ అండి, చెవెళ్ళ.
ఇది ఆర్టీసీ బస్ స్టాప్ అండి. ఇక్కడ వీళ్ళంతా బస్ కోసం వెయిట్ చేస్తున్నారు. వీళ్ళు మాత్రం కాదండి, వీళ్ళు మెయిన్ షాప్ కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు బస్ స్టాప్ కోసం కాదు, బస్సు కోసం కాదు. ఇక్కడ ఈ లెఫ్ట్లో వెంకటేశ్వర స్వామి గుడి వస్తుందండి. గోల్డ్ కలర్లో ఉంటుంది టెంపుల్. మెయిన్గా ఇది సన్ సిటీ అండి. లోపలికి వెళ్తే సన్ సిటీ వస్తుంది, సన్ సిటీ సెంటర్. ఇక్కడ అండి గుడి, శ్రీ విజయ గణపతి దేవాలయం అండి. వెంకటేశ్వర స్వామి దేవాలయం కాదు, గణపతి దేవాలయము, విజయ గణపతి దేవాలయం అండి. మొత్తం గోల్డ్ కలర్లో ఉంటుంది, చాలా బాగుంటుందండి గుడి. ఇక్కడ కూడా ఇంకో బస్ స్టాప్ ఉందండి.
వెనక వైపు ఒక బస్తీ ఉంటుంది, అక్కడ వాళ్ళ కోసం ఈ బస్ స్టాప్. ఇక్కడ మనకు రైట్ సైడ్లో మిలిటరీ ఏరియా అండి. మన జై జవాన్లు ఉంటారండి, వీర జవాన్లు. ఇక్కడ వచ్చే బ్రిడ్జ్, ఇప్పుడు బ్రిడ్జ్ వస్తుందండి. బ్రిడ్జ్ వచ్చేసి మూసీ నదికి సంబంధించిన బ్రిడ్జ్ అండి. ఎక్కడో వికారాబాద్ అడవుల్లో పుట్టిన మూసీ నది ఇటువైపు నుంచి ఇలా వెళ్ళి చాదర్ఘట్ట అటువైపు వెళ్ళే మూసీ నది ప్రవాహం ఇదండి ఈ బ్రిడ్జి. అప్పుడు లెఫ్ట్ సైడ్ చేయండి భయ్యా. ఇక్కడ లెఫ్ట్కి వెళ్ళి కొంచెం ముందుకు వెళ్ళిన తర్వాత మిలిటరీ ఏరియాలోంచి రైట్కి వెళ్తే గోల్కొండ రూట్ వస్తుంది. గోల్కొండ రూట్లో నుంచి వెళ్తే షేక్పేట నాలాకి వెళ్తాం. ప్రజెంట్గా ఇప్పుడు మనం షేక్పేట నాలా వెళ్తున్నాం అండి. ఇది షార్ట్ కట్ రూట్ అండి. ఇటువైపు ఈ ఏరియా నుంచి షేక్పేటకి వెళ్ళాలంటే దగ్గర రూటు. ఇక్కడ ఒక సిగ్నల్ వస్తుందండి. సిగ్నల్ దగ్గర రైట్కి వెళ్ళాలి. రైట్కి వెళ్తే గోల్కొండ రూట్ వస్తుందండి. ఇదంతా మిలిటరీ ఏరియా.